అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకో మంచి కథ తెలుసుకుందామా? డమురా ధనలక్ష్మి గారు రచించిన ప్రేమ పొదరిల్లు అనే కథను విందామా? అంగరంగ వైభవంగా వసుంధర రామ్ల పెళ్లి జరుగుతుంది. పెళ్లిలో ఆడపెళ్లి వారికి మర్యాదలు తక్కువయ్యాయని ఆడపెళ్లి వారు గుసగుసలాడుకోవటం వసుంధర చెవిన పడింది. అదే సమయంలో వసుంధరకు పిన్ని వరుసయ్యే శాంతి, ఇదిగో వసు, నీకు కాబోయే భర్త మంచివాడు అయినప్పటికీ అతని తల్లి మాత్రం కొంచెం ఘాటికురాలులాగుంది. రామ్ను చూడు, ఎంతసేపు తల్లి కొంగు పట్టుకొనే తిరుగుతున్నాడు. పెళ్లి కూతురైనా నిన్ను కనీసం పట్టించుకోవడం లేదు. ఇలా అయితే రేపు నీ సంసారం ఎలా ఉంటుందో ఏమో అంది నిష్ఠూరంగా. వింటున్న వసు మనసు బాధతో రగిలిపోయింది. నిజమే, రామ్ తనతో ఎక్కువ సమయం గడపటం లేదు. ఎంతసేపు తల్లి చుట్టే. పెళ్లి కూతురు చేసేటప్పుడు, గోరింటాకు పెట్టించుకునేటప్పుడు రామ్ దృష్టిలో పడాలని, తను మెచ్చుకోవాలని ఎంతగానో ఆశపడింది. కానీ తన ఆశ అడియాసే అయింది. వసుంధర మనసులో అప్పుడే అంతర్గతంగా ఒక రకమైన నిర్లిప్తత, నిర్లక్ష్యం చోటు చేసుకుంది. సుమారు పెళ్లి కుదిరినప్పటి నుండి దాదాపుగా 2 నెలలుగా ఇదే తంతు. వసుంధరకు మనసు స్టవ్ మీద ఉడికే అన్నంలా కుతకుతలాడిపోతుంది. ఇక పెళ్లి పట్టుచీర దగ్గర కూడా ఇదే గొడవ. ఇవన్నీ చిన్న చిన్న విషయాలు అయినా చాలా పెద్ద ప్రభావాన్నే చూపిస్తాయి. పెళ్లి తర్వాత మొదట్లో ఒక్కసారి వెళ్ళడమే, తర్వాత ఆ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. రామ్ను కూడా వెళ్ళనీయలేదు. పండుగల సమయంలో కూడా రామ్ ఒక్కసారి వెళ్ళొచ్చినందుకు పెద్ద గొడవే చేసింది వసుంధర. ఇక తీరిక దొరకని ఉద్యోగాలు. నిజానికి వసుంధరతో గొడవ పడటం రామ్కు కూడా చాలా ఇబ్బందిగా అనిపించినా వసుంధర గర్భం దాల్చడం, హై బీపీతో ఉండటం, డాక్టర్ సలహా వల్ల రామ్ కూడా వసుంధర చెప్పినట్లే నడుచుకునేవాడు. కానీ రామ్కు మనసు పొరల్లో తన తల్లి గుర్తుకొస్తే తల్లి ప్రేమ మాధుర్యం తన హృదయాన్ని కరిగించేసి కనులను తడిపేసేది. ఈ విషయం రామ్ తల్లి పసిగట్టింది. ఎంతో వేదనకు లోనైంది. కాలం గడిచింది. పోస్ట్ మ్యాన్ పోస్ట్ అనగానే వసుంధర చాలా ఆశ్చర్యానికి లోనైంది. ఈ కాలంలో ఈ పోస్ట్ ఎక్కడి నుండి అని అడ్రస్ చూసి అది తన అత్తగారు దగ్గర నుంచి అనగానే ఆశ్చర్యపోయింది. తన చంటి బిడ్డ నిద్రపోగానే మెల్లగా లెటర్ ఓపెన్ చేసి చదవడం మొదలుపెట్టింది. ప్రియమైన వసుంధరకు దీవించి రాయునది, నేను క్షేమం, నువ్వు రామ్ క్షేమంగా ఉన్నారని, ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొబైల్ టెక్నాలజీ పెరిగిపోయినా ఉత్తరం రాస్తున్నా. లెటర్ను శాంతంగా చదువు, కోపంతో చదవడం ఆపకు. నీకు కొన్ని విషయాలు తెలియాలి, చెప్పాల్సిన బాధ్యత కూడా నాకు ఉంది.
నా పెళ్ళైన కొత్తలో మాది ఉమ్మడి కుటుంబం. అప్పటికే మా ఊరిలో చదువుకున్న అమ్మాయిని నేనొక్కదాన్నే. అత్తగారు, మామగారు, ఇద్దరు బావగారులు, ఇద్దరు తోటి కోడళ్ళు, ఇంకా పెళ్లి కాని ముగ్గురు మరుదులతో ఇల్లంతా పండగ వాతావరణంలా ఉండేది. ఇంట్లో పాడి పశువులు, పొలాలు, పంటలు పండిస్తూ క్షణం తీరిక లేకుండా, డబ్బుకు కొదవ లేకుండా ఉండేది. అదేంటో పెళ్ళైన 6 ఏళ్లకు కూడా నాకు పిల్లలు పుట్టలేదు. అదే సమయంలో మా చిన్న బావగారి కొడుకు రామ్ తన తల్లి సులోచన దగ్గర కంటే నా దగ్గరే ఎక్కువ ఇష్టంగా ఉండేవాడు. దానికి కారణముంది. మా చిన్న తోటి కోడలు సులోచనకి ముగ్గురు పిల్లలు అయినప్పటికీ అనుకోకుండా గర్భం నిలిచింది. వాళ్ళు ఇంకా పిల్లలు వద్దు అనే ఉద్దేశంలో ఉన్నారు. అప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది. ఎలాగోలా ఆ బిడ్డను కని నాకు ఇచ్చేయమని సులోచనను అడిగాను. అందుకు సులోచన ఒప్పుకుంది. కారణం, అప్పటికే సులోచనకు 5వ నెల దాటింది. గర్భం పోగొట్టడం అంటే సులోచన ప్రాణాల మీదకు వస్తుందని డాక్టర్లు చెప్పారు. దాంతో గత్యంతరం లేక బిడ్డను ప్రసవించింది. పొత్తుల్లోనే బాబును నాకు ఇచ్చింది. పైగా బాబుకు తల్లిపాలు లేవు. ఇక అప్పటి నుండి పోతపాలు. నా బిడ్డ రామ్ను ఎంతో అపురూపంగా పెంచుకున్నాను. నేనన నడిస్తే మట్టి అనుకుంటుందేమో అన్నంత మురిపంగా పెంచుకున్నాను. ఇంటెడు పనులు ఒంటి చేత్తో చేసేదాన్ని. ఎప్పుడు బాబు ధ్యాసే, బాబుని వదిలిపెట్టింది లేదు. నా బంగారు తండ్రి రామ్ నన్నొక్క నిమిషం కూడా వదిలి ఉండేవాడు కాదు. ముద్దు ముద్దు మాటలతో, చిలిపి చేష్టాలతో ఎంతో అమాయకంగా, మరెంతో ప్రేమగా నా చుట్టూ తిరుగుతూ నల్లల్లుకున్న ప్రేమ పూల తోటలా అంటిపెట్టుకుని ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు అకస్మాత్తుగా రామ్కు అమ్మవారు పోసింది. జ్వరంతో ఒళ్ళు కాలిపోయేది. వేపమండాలు వేసి పడుకోబెట్టి రాతనక పగలనక కంటికి రెప్పలా నా బిడ్డను కాపాడుకున్నాను. 10 కిలోమీటర్లు దూరం నడిచి శివుని గుళ్ళో పూజలు చేసుకుని ఆ అడవిలో ఉండే నిప్పుల గండంలో నడిచి వచ్చాను. చెప్పులు కూడా లేకుండా అంత దూరం రాళ్ళు రప్పలు అనుకోకుండా నడవడంతో నా కాళ్ళు వాచిపోయి ఒక వారం పాటు నడవలేకపోయాను. ఆ రోజులు నాకు నా రామ్కు నరకాన్ని పరిచయం చేశాయి. కొన్ని రోజులకు రామ్ మామూలైపోయాడు. కానీ అసలు సమస్య తర్వాత మొదలయ్యింది. చిన్నారి రామ్కు నాతో పెనవేసుకున్న అనుబంధం సులోచనకు కంటగింపుగా మారింది. తన బిడ్డను తనకు ఇచ్చేయవలసిందిగా గొడవ పెట్టుకుంది. అత్తయ్య, మామయ్య ఇంకా పెద్దలందరూ ఎంత చెప్పినా వినకుండా గోలగోల చేసి గొడవ పెట్టుకుంది. నన్ను రామ్ను విడదీసింది. ఉమ్మడి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసింది. రామ్ను తీసుకొని దూరంగా వెళ్ళిపోయింది. నేను బాబు మీద దిగులుతో అనారోగ్యంతో మంచాన పడ్డాను. అంతే, అక్కడ కూడా బాబు అన్నం నీళ్లు మాని అమ్మా అమ్మా అంటూ నన్ను కలవరిస్తూ దిగులు పెట్టేసుకున్నాడు. విపరీతమైన జ్వరం. సులోచన దగ్గరకు తీసుకుందామన్నా సులోచన దగ్గరికి వెళ్ళడు. అమ్మా అమ్మా అంటూ కలవరింతలు. స్పృహలో లేడు. అప్పటికప్పుడు బాబును నా దగ్గరికి తీసుకొచ్చి వదిలిపెట్టారు.
నన్ను చూడగానే ఏడుస్తూ నన్ను చుట్టేశాడు ఒకటే ఏడుస్తూ. అమ్మా నన్ను వదిలి వెళ్ళకు అంటూ ఒకటే బాధపడుతున్నాడు. నా మనసు ద్రవించిపోయింది. నా చిట్టి తండ్రి తిరిగి నా దగ్గరకు వచ్చేశాడు. ఈసారి సులోచన మా ఆస్తిలో సగం వాటా రాయించుకొని బాబును శాశ్వతంగా మాకు వదిలేసింది. ఆస్తి పోయినా బాబు చాలు అనుకున్నాం. తర్వాత ఎవరి కుటుంబాల్లో వాళ్ళు బిజీ అయిపోయాం. రామ్ను స్కూల్కి పంపడం, మధ్యాహ్నం వెళ్ళి భోజనం తినిపించడం, సాయంకాలాలు స్కూల్ నుండి ఇంటికి తీసుకురావడమే కాక వాడి ముద్దు మాటలు, అల్లరి, వాడితో అనుబంధం పిల్లలు లేని నాకు మధురమైన మాతృ అనుభూతిని ఇచ్చింది. ఎంతలా అంటే ఈ జన్మకిది చాలు అనిపించింత. నా బిడ్డ అంటే నాకు పంచప్రాణాలు. మీ పెళ్లి జరిగిన తర్వాత 2 సంవత్సరాలకు గాను నా బిడ్డ కేవలం 2 సార్లు మాత్రమే ఊరికి వచ్చాడు. అది కూడా ఒంటరిగా. వసు, నువ్వు కోపగించుకోకు. నీ సంవత్సరం వయసున్న బిడ్డను నువ్వు ఎలా ప్రేమిస్తున్నావో, ఒక్క క్షణం కూడా వదిలి నువ్వు ఎలాగైతే వదిలి ఉండలేవో నేను కూడా అంతే కదమ్మా. మావి ముసలి ప్రాణాలు. మా ప్రాణమంతా మా బిడ్డ రామ్ చుట్టే పెనవేసుకుని ఉంటుంది. ఈ వయసులో మా బిడ్డ మమ్మల్ని చూడాలనుకోకపోవడం, కనీసం పలకరించకపోవడం తట్టుకోలేము. మేమేమీ నీకు శత్రులం కాదు తల్లి. నిష్కరణంగా రామ్ను మాతో కలవనివ్వకుండా చేస్తున్నావు. ఇది నీకు న్యాయం కాదు వసు. నిన్నగాక మొన్న పుట్టిన నీ చంటి బిడ్డను వదిలి నువ్వు ఉండలేవు. మరి ఇన్నేళ్ళు నా బిడ్డే లోకంగా పెరిగిన నేను నా బిడ్డను వదిలి ఎలా బ్రతకగలను అనుకుంటున్నావు? మేము చేసిన తప్పేంటి? వాడికి తల్లిదండ్రులు అవ్వడమా? అయినా మమ్మల్ని విడదీసే హక్కు నీకెక్కడిది? ఒక తల్లి బిడ్డను వేరు చేసే హక్కు ఎవరికి లేదు. నువ్వొకసారి ఆలోచించు. రామ్ నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు నేను కానీ మీ మామగారు కానీ పల్లెత్తు మాట అనలేదు. నా బిడ్డ నిన్ను ఎంతో ప్రేమించాడు. నువ్వు లేకుండా బతకలేను అన్నాడు. మాకు మా రామ్ సంతోషం ముఖ్యం. అందుకే మీ పెద్దల్ని కూడా ఒప్పించి పెళ్లి చేశాము. పెళ్లిలో జరిగిన ఏదో చిన్న పొరపాటును మనసులో పెట్టుకొని నన్ను నా బిడ్డను వేరు చేసి సాధిస్తున్నావు. ఇది కరెక్టేనా? దూరం చేయాలంటే చిన్న చిన్న మాటలతో అపార్థాలు సృష్టించి ఎంతటి బంధాన్ని అయినా తుంచేయవచ్చు. ఇప్పుడు నువ్వు చేసింది కూడా అదే. నిన్ను వేడుకుంటున్నా, నాకు నా బిడ్డ ప్రేమను భిక్షగా పెట్టు తల్లి. ఇంకేమీ అడగను. నా బిడ్డను చూడకుండా నేను ఉండలేను. నీకు మేము నచ్చకపోతే మా మొహాలు చూడకు. నిన్ను ఇబ్బంది పెట్టం. కానీ 2 నెలలకు ఒకసారి మా రామ్ను మా దగ్గరికి పంపు. కల్లారా చూసుకుంటాము. కరువు తీర మా ప్రేమను మా బిడ్డకు పంచుతాము. నా బిడ్డ లేకుండా, నా బిడ్డకు నచ్చినవి వండి పెట్టకుండా మాకు ఏ పండుగ సంతోషంగా జరగదు. నా బాధను నువ్వు తెలుసుకోవాలనే ఇలా ఉత్తరం రాశాను. నన్ను అత్తలా కాకుండా ఓ స్త్రీ స్థానంలో నా బాధను అర్థం చేసుకుంటావా?
ఈ విషయం రామ్తో చెప్పకు. అసలే వాడు ఇప్పటికే మమ్మల్ని వదిలి ఉండలేక, నీ మనసును బాధపెట్టి మా దగ్గరికి రాలేక మనసుతో ఒక యుద్ధాన్నే చేస్తుంటాడు. పిచ్చి తండ్రి. నా మనవడికి నా ముద్దులు, నీకు రామ్కు ఆశీస్సులు. మీ రాక కోసం మా ముసలి ప్రాణాలు ఎదురుచూస్తుంటాయి. లెటర్ చదవడం పూర్తవగానే కంటి నుండి జారే కన్నీటిని ఆపలేకపోయింది వసుంధర. సాయంత్రం ఆఫీస్ నుండి రామ్ వచ్చే సమయానికి మరుసటి రోజుకి అత్తగారి ఊరికి తనకు రామ్కు ట్రైన్ టికెట్స్ బుక్ చేసి రామ్ను ఆశ్చర్యంలోనూ ఆనందంలోనూ ముంచెత్తింది. అప్పటి నుండి ఆ ఇల్లు అపార్థాల పొరలు తొలగి ప్రేమ పూలతో పొదరిల్లుగా అల్లుకుంది. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.